Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో ఒకే రకం పిండితో మూడు రకాల బజ్జీలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒకటి మిరపకాయ బజ్జీ, రెండోది అరటికాయ బజ్జీ, మూడోది పొటాటో బజ్జీ అండి. ఈ మూడు వచ్చి ఒకే పిండితో ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మనకు వాతావరణం చల్లగా ఉంది కదండి. చల్లగా ఉన్నప్పుడు ఇలా వేడి వేడిగా చేసి మీ పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ముందుగా పిండి ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక పెద్ద కప్పు నిండా శనగపిండి తీసుకోండి. ఈ పిండి వచ్చేసి నాకు అరకిలో పైన ఉంటుందండి. మా ఇంట్లో చాలామంది ఉంటారు కాబట్టి నేను కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. మీరు ఎంతమంది ఉంటారో అంత దాన్ని బట్టి పిండి తీసుకోండి. అరకిలో శనగపిండికి వచ్చేసి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు బియ్య పిండి కానీ లేదా కార్న్ఫ్లోర్ తీసుకోండి, అంటే మొక్కజొన్న పిండి అండి. తర్వాత వచ్చేసి ఒక అర స్పూన్ పసుపు, తర్వాత ఒకటిన్నర స్పూన్ కారం వేసుకోవాలి. పిల్లలు అంత కారం తినరు అనుకుంటే తగ్గించుకోండి. తర్వాత వచ్చేసి టేస్ట్ తగ్గట్టు ఉప్పు, ఒక పావు స్పూను తినే సోడా, తర్వాత ఒక స్పూన్ వాము తీసుకొని చేతిలో వేసుకొని బాగా నలిపి వేసుకోండి. అలా నలిపి వేసుకోవడం వల్ల దాని ఫ్లేవర్ అంతా బజ్జీలకు పడుతుంది. తర్వాత శనగపిండి కదండి, కడుపు ఉబ్బరం అలా లేకుండా మనకు అరుగుదలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి వాము అనేది కంపల్సరీగా వేసుకోండి. తర్వాత వచ్చేసి గోరువెచ్చని ఆయిల్ ఒక రెండు టేబుల్ స్పూన్ వేసుకోండి. అప్పుడే మనకు బజ్జీలు అనేది క్రిస్పీగా వస్తాయి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత గరిటతో మొత్తం ఒకసారి కలుపుకోండి. ఎందుకంటే ఆయిల్ అనేది వేడిగా ఉంటుంది కదా, చెయ్యి కాలొచ్చు. కాబట్టి ముందు గరిటతో మొత్తం కలుపుకొని తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ చేత్తో లూజుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా ఈ పిండి కలుపుకోవాలి. పిండి అలా కలుపుకోవడం వల్ల మనకు బజ్జీలు అనేది చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. తర్వాత వచ్చేసి నీళ్ళగా ఉన్నిందనుకోండి, ఈ పిండి అనేది మిరపకాయలకు కానీ లేదా పటోటాకు కానీ లేదా అరటికాయకు కానీ దేనికి కూడా అంటుకోదు మనం ఆయిల్ వేసినప్పుడు. కాబట్టి పిండి అనేది మరీ లూజ్గా కాకుండా అలాని గట్టిగా కాకుండా నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. అంటే మనము ఏలుని ఇలా పిండిలో ముంచితే ఈ పిండి ఏలుకు మొత్తం అంటుకోవాలండి. అలా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి పిండి. ఎప్పుడు బజ్జీలు కలుపుకోవాలన్నా ఇదే విధంగా కలుపుకోండి, అప్పుడే బజ్జీలు చాలా క్రిస్పీగా వస్తాయి. పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత అరటికాయలు తీసుకొని వాటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఆ సైడ్ ఈ సైడ్ కట్ చేసి దానిపైన తొక్కంతా పీల్ చేసుకోవాలి. అలా తొక్కు పీల్ చేసిన తర్వాతే మనం ముక్కలు కట్ చేసుకోవాలండి. కొంతమంది అయితే తొక్కుతో పాటు ముక్కలుగా కట్ చేసి బజ్జీలు వేసుకుంటారు. నేనైతే దానిపైనుండి తొక్కు తీసేసే వేస్తున్నాను. తర్వాత బంగాళాదుంపలు తీసుకొని వీటిని కూడా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని వీటిపై నుండి తొక్కుని పీల్ చేసుకోవాలి. కొంతమంది అరటికాయ మీద తొక్కుంచుకొని వేసుకోరండి. బంగాళదుంపలకు కూడా తొక్కుతో పాటే ముక్కలు కట్ చేసి బజ్జీలు వేసుకుంటారు. నేనైతే వేటికి పైన తొక్కు ఉంచనండి. మీకు నచ్చితే తొక్కుతో పాటు కూడా వేసుకోవచ్చు. ఇలా పీల్ చేసిన ఈ బంగాళాదుంపని మనకు బజ్జీలు ఎంత సైజు కావాలో దాన్ని బట్టి రౌండ్గా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కట్ చేయకండి, అలాని లావుగా కట్ చేయకండి. మీడియంగా ముక్కలు కట్ చేసుకోండి. ఆ ముక్కల్ని పిండిలో ముంచి ఆయిల్లో వేసినప్పుడు లోపల వరకు ముక్క బాగా ఉడుకుతుందండి. కాబట్టి మరీ సన్నగా కాకుండా లావుగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్నిటినీ కట్ చేసిన తర్వాత ఈ ముక్కల్ని వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. చేసుకునేంత వరకు ఇవి కలర్ మారిపోకుండా ఉంటాయి కాబట్టి వాటర్లో వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ అరటికాయలను కూడా మనము పటోటాలని ఎలా కట్ చేసామో అదేవిధంగా మనకి ఎంత సైజు కావాలో దాన్ని బట్టి ముక్కలు కట్ చేసుకోండి. కొంతమంది ఇలా రౌండ్ రౌండ్లుగా కట్ చేసుకుంటారు, కొంతమంది వచ్చేసి ఓ అరటికాయ మొత్తాన్ని కట్ చేసుకుంటారండి, అంటే పొడవుగా కట్ చేసుకుంటారు. లేదా నేను వీడియోలో చూపించిన విధంగా అరటికాయని రెండు ముక్కలుగా కట్ చేసి తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా మరి మందంగా కాకుండా అలా అని పలసగా కాకుండా ఈ విధంగా మీడియంగా కట్ చేసుకోండి. నేను ఎప్పుడైనా బజ్జీలు చేయాలంటే నేను ఇలాగే కట్ చేస్తానండి. మీ ఇంట్లో పిల్లలు ఎలా నచ్చుతారో అదే విధంగా కట్ చేసి బజ్జీలు చేసి ఇవ్వండి. చూసారు కదా, ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ అరటికాయ ముక్కలు కూడా వాటర్లో వేసుకొని పెట్టుకోవాలి. మనం కాల్చేంత వరకు కూడా ఈ అరటికాయలు కలర్ మారిపోకుండా ఉంటాయండి. కాబట్టి అరటికాయలు కట్ చేసిన వెంటనే పొటాటో ముక్కలు ఎలా మనం వాటర్లో వేసి పెట్టుకున్నామో అదే విధంగా వాటర్లో వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిరపకాయ బజ్జీలకి మిరపకాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఈ మిరపకాయలు కూడా లావుగుండే మిరపకాయలు తీసుకోండి. మనం మార్కెట్కి వెళ్ళి బజ్జీలకి అని అడిగితే ఇస్తారండి. ఇవి చూడటానికి లావు ఉంటాయి, తర్వాత కారం కూడా కొంచెం తక్కువ ఉంటాయండి. ఇలా లావుగుండే మిరపకాయలతో బజ్జీలు వేసామంటే చూడటానికి కూడా లావుగా అనిపిస్తాయి, పిల్లలు కూడా ఇష్టపడతారు. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వాము, ఒక పావు స్పూన్ ఉప్పు వేసి ఈ రెండింటిని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ వాము పొడిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ మిరపకాయల్లో ఈ వాము పొడి పెట్టి మనం బజ్జీలు కానీ కాల్చి తిన్నామంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. వాము కదండి, అరుగుదలకు కూడా చాలా మంచిది. కాబట్టి మనం మిరపకాయ బజ్జీలు చేసుకోవాలి అనుకుంటే అందులో ఈ వాము పొడి పెట్టే చేసుకోండి. తర్వాత మిరపకాయ తీసుకొని కొంచెం కొనాన్ని కట్ చేసేయాలి. తర్వాత మిరపకాయని ఇలా అడ్డంగా కట్ చేసి దీని లోపల ఉండే గింజలు తీసేయాలండి. గింజలతో పాటు మనం బజ్జీలు చేసామంటే బజ్జీని తినలేము, కాబట్టి గింజలు అనేది ఉంచకూడదు. ఇవి లావు మిరపకాయలు కదా, కారం ఉండవేమో అనుకోవచ్చు. అంతో ఎంతో కారం అనేది ఉంటుందండి. ఆ కారం కూడా లేకుండా ఉండాలంటే అందులో విత్తనాలు అనేది ఉంచకూడదు, తీసేయాలి. ఇలా విత్తనాలన్నీ తీసేసిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ వాము పొడిని ఇందులో పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా పెట్టుకోండి. ఇలా పెట్టుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అన్ని మిరపకాయలకి నేను ఇదే విధంగా వాము పొడి పెట్టేశాను. ఇలా ఒక్కసారిగా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నామంటే మనం త్వరగా కూడా మనకి ఎన్ని రకాలుగా అన్ని బజ్జీలు చేసి పిల్లలు పెట్టవచ్చండి. పిండి రెడీగా ఉంది. తర్వాత వచ్చేసి అరటికాయ ముక్కలు, మిరపకాయలు, తర్వాత పొటాటో ముక్కలు అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఎలా కావాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్న మిరపకాయలు తీసుకొని ఈ విధంగా పిండిలో ముంచి ఆయిల్లో వేసుకోవాలి. ఇది అందరికీ తెలిసిందే, కాకపోతే నేను ఎవరికన్నా తెలియని వాళ్ళకి చూపిస్తున్నానండి. మనం బయట బండ్ల మీద కూడా ఈ విధంగా కాలుస్తుంటే కూడా చాలాసార్లు చూసే ఉంటాము. అదేవిధంగా కాల్చుకోవాలి. ఇలా మిరపకాయలన్నీ వేసిన తర్వాత వీటిని ఒక నిమిషం కాలనివ్వాలి, వెంటనే కలపకండి. ఒక నిమిషం కాలిన తర్వాత బజ్జీల్ని ఈ సైడ్ తిప్పుకొని ఈ సైడ్ కూడా ఒక నిమిషం కాలనివ్వాలి. ఈ సైడ్ కూడా ఒక నిమిషం కాలిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. బజ్జీలు బాగా కాలాయండి. ఇప్పుడు వీటిని ఒక టిష్యూ పేపర్లోకి తీసేసుకుందాము. ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పోతుంది కాబట్టి టిష్యూ పేపర్లోకి తీసేసుకుందాము. మనము ఆయిల్ వేసి కాల్చే బోండాలు కానీ బజ్జీలు కానీ ఏవైనా కానీ మనము టిష్యూ పేపర్లోకి కానీ తీసామంటే ఏదైనా ఆయిల్ ఉంటే పోతుంది. ఇలా బజ్జీలు తీసేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి అరటికాయ బజ్జీలు ఎలా కాల్చుకోవాలనేది చూపిస్తానండి. అరటికాయ బజ్జీలు కాల్చేది అందరికి తెలిసిందే, కాకపోతే ఒక చిన్న చిట్కాతో చెప్తాను. ఇలా నీళ్ళల్లో వేసిన అరటికాయ ముక్కల్ని తీసి వెంటనే పిండిలో ముంచి ఆయిల్లో వేయకండి. కాసేపు ముక్కల్ని ప్లేట్లో కానీ లేదా జల్లిగిన్నెలో వేసి అందులో వాటర్ లేకుండా ఒడిగిపోయిన తర్వాత ఆ ముక్కల్ని పిండిలో ముంచి వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల మనకు బజ్జీల పైన ఈ పిండి అనేది కరెక్ట్గా పడుతుందన్నమాట. ఆ నీళ్ళల్లో నుంచి తీసి ఆ ముక్కను పిండిలో ముంచి వేసామంటే ముక్కకి పిండి అనేది కరెక్ట్గా పట్టదు. కాబట్టి ముక్కల్ని వాటర్లో తీసిన వెంటనే పిండిలో ముంచి వేయకుండా కాసేపు ప్లేట్లో కానీ లేదా జల్లిగిన్నెలో కానీ ఉంచుకొని తర్వాత ఈ విధంగా పిండిలో ముంచి వేసుకోండి. అప్పుడే ముక్కకు అనేది పిండి బాగా పడుతుంది, చాలా క్రిస్పీగా ఉంటాయి, చూడటానికి కూడా లావుగా ఉంటాయి అన్నమాట. కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా బజ్జీలన్నీ వేసిన తర్వాత ఒక నిమిషం కాలనివ్వాలి. ఒక నిమిషం కాలిన తర్వాత ఈ సైడ్ తిప్పుకొని ఈ సైడ్ కూడా ఒక నిమిషం కాలిన తర్వాత మళ్ళీ ఈ సైడ్ తిప్పుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇవి బాగా కాలాయండి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. అరటికాయ బజ్జీలు కూడా రెడీ అయిపోయాయండి. పొటాటో బజ్జీ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. మనము అరటికాయ బజ్జీ ఎలా చేసుకున్నామో అదేవిధంగా పొటాటో బజ్జీలు కూడా చేసుకోవాలండి. ముందుగా మనం వాటర్లో ఇంచి తీసి ఒక ప్లేట్లోకి తీసుకోను లేదా ఒక జలిగిన్నెలోకి తీసుకోండి. అందులో వాటర్ లేకుండా చూసుకొని తర్వాత మనం అరటికాయని ఏ విధంగా పిండిలో ముంచి వేసామో అదే విధంగా ముంచి వేసుకోండి. అలా వేసుకుంటేనే మనకు ముక్కలకి పిండి అనేది బాగా పట్టి అవి చూడటానికి కూడా లావు ఉంటాయి, తర్వాత క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఇలా వేసి ఒక నిమిషం ఈ సైడ్ కాలిన తర్వాత ఈ సైడ్ తిప్పుకొని ఈ సైడ్ కూడా ఒక నిమిషం కాలిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. మనం ఈ పిండితో ఈ మూడు బజ్జీలే కాదండి, వామాకు బజ్జీలు చేసుకోవచ్చు, తమలపాకుల బజ్జీలు చేసుకోవచ్చు. ఏ బజ్జీలు చేసుకోవాలన్నా ఇదే విధంగా పిండి కలుపుకొని వేసుకోండి. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఈ బజ్జీలు కూడా బాగా కాలాయి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ పొటాటో బజ్జీలు కూడా రెడీ అయిపోయాయండి. తర్వాత మిరపకాయ బజ్జీలు, తర్వాత వచ్చేసి అరటికాయ బజ్జీలు, పొటాటో బజ్జీలు మూడు ఒకే పిండితో తయారు చేసేసుకున్నాము. చూసారు కదా ఎలా చేసుకోవాలనేది. ఇప్పుడు వచ్చేసి వాతావరణం చల్లగా ఉంది కదండి, సాయంత్రం పూట మీ పిల్లలకి ఎవరికి నచ్చిన బజ్జీలు నేను చెప్పిన విధంగా పిండి కలిపి వేసి ఇచ్చేయండి, ఇష్టంగా తినేస్తారు. ఇంతే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.